Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. అమాయకులైన గిరిజనుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న పుల్ల కాంట్రాక్టర్లు. అర్ధరాత్రి వేళ అత్యంత ప్రమాదకరమైన యంత్రాల వద్ద ఎటువంటి సేఫ్టీ లేకుండా పనులు చేపిస్తున్న కొందరు గుత్తేదారులు. అధిక లోడుతో వస్తున్న ట్రాక్టర్లను అర్ధరాత్రి ఎవరికి తెలియకుండా వేరే ట్రాక్టర్లో లోడ్ చేస్తూ అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్న వైనం. అత్యంత ప్రమాదకరమైన కర్ర తొక్క తీసే మిషన్ వద్ద అనుభవం లేని అమాయకులైన గిరిజనులతో సేఫ్టీ లేకుండా పని చేపిస్తున్న గనులు. ప్రమాదం ఏదైనా జరిగితే బాధ్యులు ఎవరు? ఇటువంటి ప్రమాదకర పనుల్లో గతంలో కొందరు తీవ్రంగా గాయపడి ప్రాణాపాయ స్థితికి చేరుకున్న కూలీలను గుట్టు చప్పుడు కాకుండా చికిత్స చేయించి ఇళ్లకు పంపించి చేతులు దులుపుతున్న దాఖలాలు ఎన్నో ఉన్నాయని పలువురు పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఈ గతమంతా సారపాక మూలుమలుపు వద్ద ఉన్న రైస్ మిల్ సమీపంలో జరుగుతుంది. సంబంధిత అధికారులు చర్యలు తీసుకొని ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని స్థానికులు కోరుతున్నారు.